హాయ్ ఫ్రెండ్స్, మనకి ఆధునిక భారత ప్రముఖ రచయితలు వారి యొక్క గ్రంథాలు ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే వారి యొక్క నినాదాలు, వాళ్ళ యొక్క రచనలు, వారు ఏ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు, వాళ్ళు రచించిన రచనలు ఏ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాయి అనేటువంటి అనేక విధాలుగా కూడా మనకు బిట్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఓకే, మనం ఇప్పుడు ఒక్కొక్క రచయిత గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఎంజి రనడే, అతను రాసినటువంటిది the rise of Maratha power. బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మనం ఒకసారి ఇంటూ ఉండండి, మీకు వచ్చేస్తుంది. M G Ranade, the rise of Maratha power. Atmaram Pandurang, M G Ranade, Ramabai వీళ్ళందరూ కూడా ప్రార్థనా సమాజంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తులు వీళ్ళు. రాజా రామ్మోహన్ రాయ్, ఈ రాజా రామ్మోహన్ రాయ్లో రాజా అనేటువంటిది బిరుదు అన్నమాట. ఇది ఎవరిచ్చారంటే రెండవ బహదూర్ షా వాళ్ళ యొక్క తండ్రి అక్బర్, రెండవ అక్బరు ఇచ్చినటువంటి బిరుదు అన్నమాట. అతనికి పెన్షన్ గురించి బ్రిటన్ పంపించారు ఈ రాజా రామ్మోహన్ రాయ్ని. అతను అక్కడే బ్రిస్టల్ అనేటువంటి ప్రదేశంలో చనిపోవడం కూడా జరిగింది. అతని సమాధి కూడా ఎక్కడుందని అడుగుతారు. రాజా రామ్మోహన్ రాయ్ యొక్క సమాధి ఎక్కడుందని కూడా అడుగుతారు. బ్రిస్టల్, బ్రిటన్ లేదా లండన్ అని చెప్పాలి. ఇతను రచనలు కానీ చూస్తే gift to monotheist, gift to monotheist of Jesus, guide to peace and happiness, guide to peace and happiness, gift to monotheist of Jesus, ఈ రెండు కూడా ఆయన రాసినటువంటివి. ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అని మరి ఇతను కూడా ఒక ప్రముఖమైనటువంటి సంఘ సంస్కర్త. ఇతని యొక్క సంస్కరణలలో భాగంగానే మనకు సతీ సహగమనం కూడా రూపుమాపటం జరిగింది. బహు వివాహ్, బహు వివాహ్ అనేది ఇతని యొక్క రచన. దక్షిణ భారతదేశ విద్యాసాగర్ అని ఎవరిని అంటారు? ఈశ్వరచంద్ర విద్యాసాగర్. దక్షిణ భారతదేశ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అని ఎవరిని అంటారంటే కందుకూరి వీరేశలింగం పంతులని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా చాలాసార్లు అడిగాడు. దయానంద సరస్వతి, దయానంద సరస్వతి కూడా ఇతను మరి ఆర్య సమాజాన్ని స్థాపించాడు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. స్వరాజ్యం అనేటువంటి పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించినటువంటి వ్యక్తి కూడా ఇతనే. సత్యార్థ ప్రకాష్, వేద భూమిక, వేద రహస్య, వేద భాష్య అనేటువంటి రచనలన్నీ కూడా ఇతనే, Dayananda Saraswati. Go back to Vedas అన్నటువంటి వ్యక్తి కూడా ఎవరంటే ఇతనేనన్నమాట. Go back to Vedas.
Go back to Vedas. Go back to nature అన్నది Rousseau, go back to Quran అన్నది సయ్యద్ అహ్మద్ ఖాన్ అన్నమాట. ఇక మనం ఇతన్ని సత్యార్థ ప్రకాష్ ఎవరి రచన అని చాలాసార్లు పరీక్షల్లో కూడా అడగటం జరిగింది, దయానంద సరస్వతి. శుద్ధి ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరు అని కూడా అడిగారు, దయానంద సరస్వతి. శుద్ధి ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే హిందూ మతం నుంచి వేరే మతాలకు వెళ్ళినటువంటి వారిని తిరిగి హిందూ మతంలోకి తీసుకొచ్చి సర్వమత సార్వభౌమత్వాన్ని కలిగజేయటం. ఇక వివేకానందుడు వివేకానందుడు డివైన్ లైఫ్, ప్రాచ్య ప్రాసత్య ఈ రెండు కూడా డివైన్ లైఫ్ అనేటువంటిది వివేకానంద. వివేకానంద గురించి మనం చెప్పుకోవాలంటే ఇతను పద్దెనిమిది వందల తొంభై మూడులో సర్వమత సమ్మేళనంలో చికాగోలో జరిగితే ఆ సభకు వెళ్ళి మాట్లాడటం, భారతదేశం యొక్క గొప్పతనాన్ని, హిందూ మతం యొక్క ఖ్యాతిని కూడా తెలియజేసినటువంటి వ్యక్తి. ఇతను పద్దెనిమిది వందల ఎనభై ఏడులో రామకృష్ణ మఠం, పద్దెనిమిది వందల తొంభై ఏడులో రామకృష్ణ మిషన్ను కూడా బేలూరు దగ్గర స్థాపించడం కూడా జరిగిందన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. వివేకానందుడి యొక్క గురువు ఎవరంటే రామకృష్ణ పరమహంస అన్నమాట. ఓకే, బంకిం చంద్ర చటర్జీ ఆనందమఠ్, బంకిం చంద్ర చటర్జీ ఆనందమఠ్ అనేటువంటి నవలను కూడా రాయటం జరిగింది. ఈ యొక్క ఆనందమఠ్ అనేటువంటి నవలలో వందే మాతరం అనేటువంటి గేయం కూడా రాయటం జరిగింది. ఈ వందే మాతరం అనేటువంటి గేయాన్ని పద్దెనిమిది వందల తొంభై ఆరులో కలకత్తా సమావేశంలో మొట్టమొదటిసారిగా కూడా పాడటం జరిగిందన్నమాట. భారత జాతీయ గీతము జనగణమన గేయం వచ్చేసి వందే మాతరం, బాగా గుర్తుపెట్టుకోవాలి. వందే మాతరం పేరు మీదుగా కూడా మనకు ఈ యొక్క ఉద్యమాలు కూడా జరగటం జరిగింది. ఆ ఉద్యమాలు ఇది ఫేమస్ అవటం కూడా జరిగింది. వందే మాతరం అనేటువంటి పత్రికను అరవింద్ ఘోష్ సంపాదకీయత్వంలో కూడా రావటం కూడా జరిగిందన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నారాయణ గురు జాతి మీమాంస, జాతి మీమాంస అనేటువంటి రచన ఎవరంటే నారాయణ గురు. సయ్యద్ అహ్మద్ ఖాన్ చెప్పుకున్నాం కదా మనం, ఇతను గో బ్యాక్ టు ఖురాన్ అన్నాడు అనమాట. ఖురాన్ వైపు మళ్ళండి, ఖురాన్కి వెళ్ళండి అని. The causes of Indian mutiny, the causes of Indian mutiny, the causes of Indian mutiny అనేటువంటి రచన ఎవరు అంటే, గ్రంథం ఎవరంటే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అన్నమాట. సర్ సయ్యద్ అహ్మద్ ఖాను ఇతను అనేక ముస్లింలలో పరదా పద్ధతిని పారదోలటంలో కూడా ప్రముఖ పాత్ర వహించాడనమాట. ఒక ముస్లిం సంస్కర్త కూడా ఇతను సయ్యద్ అహ్మద్ ఖాన్. మహమ్మద్ ఇక్బాల్ సారే జహాసే అచ్చా గీతాన్ని రచించినటువంటి వ్యక్తి అన్నమాట. సారే జహాసే అచ్చా అనేటువంటి గీతాన్ని రచించినటువంటి ఎవరంటే మహమ్మద్ ఇక్బాల్. ఈ మహమ్మద్ ఇక్బాలే ఇంక్విలాబ్ జిందాబాద్ అనేటువంటి నినాదాన్ని కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఇంక్విలాబ్ జిందాబాద్ అనగానే మనం అందరం కూడా భగత్ సింగ్ అనుకుంటాం, కానీ మహమ్మద్ ఇక్బాల్ అన్నమాట. ఇంక్విలాబ్ ఇంకిలాబ్ జిందాబాద్ అనే నినాదకర్త ఎవరంటే ఇతను మహమ్మద్ ఇక్బాల్ అనమాట. Dadabhai Naoroji grand old man of India అని కూడా అంటారు. ఇతని రచనను చాలాసార్లు అడిగాడు ఎగ్జామ్స్లో friends. Poverty and un British rule in India, debt to India, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. డెప్ట్ టు ఇండియా అనేటువంటి గ్రంథాన్ని ఎవరు రాశాడంటే డెప్ట్ టు ఇండియా దాదాబాయి నౌరోజే. మరి poverty and un British rule in India అంటే భారతదేశము నుండి ఈ యొక్క నిధులను మరి సంపదను ఎలా కొల్లగొట్టారు బ్రిటిష్ వాళ్ళు అనేటువంటిది కూడా తెలియజేయడం జరిగిందన్నమాట. ఇతను పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పద్దెనిమిది వందల తొంభై మూడులో పద్దెనిమిది వందల సారీ పద్దెనిమిది వందల మూడులో పద్దెనిమిది వందల ఆ పంతొమ్మిది వందల ఆరులో కూడా ఇతను మూడు సార్లు కూడా యొక్క ఐఎన్సి అంటే కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షత వహించడం కూడా జరిగిందన్నమాట. రవీంద్రనాథ్ ఠాగూర్ రవీంద్రనాథ్ ఠాగూర్ మనం గమనించినట్లయితే గీతాంజలి ఫేమస్ అన్నమాట. ఈ గీతాంజలికే పంతొమ్మిది వందల పదమూడులో నోబెల్ ప్రైజ్ కూడా రావడం జరిగిందన్నమాట. మొట్టమొదటి నోబెల్ ప్రైజ్ పొందిన ఆసియావాసి ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నమాట. జలియన్ వాలాబాగ్ జరిగినటువంటి సందర్భంలో మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున జరిగిన జలియన్ వాలాబాగ్ దురంతానికి ఇతను నిరసనగా ఇతనికి ఇచ్చినటువంటి నైట్ హుడ్ అనేటువంటి బ్రిటిష్ వారు ఇచ్చినటువంటి ఒక ప్రైజ్ను కూడా వెనక్కి ఇవ్వడం కూడా జరిగిందన్నమాట. అదే సందర్భంలో ఈ జలియన్ వాలాబాగ్ సమయంలోనే కైజర్ ఏ హిందూ అనేటువంటి బిరుదుని బ్రిటిష్ వాళ్ళు గాంధీకి ఇచ్చారు. అది కూడా అతను వాపసు ఇవ్వడం జరిగింది. ఇక Maulana Abul Kalam Azad India wins freedom, wings of fire వచ్చేసి మన మాజీ రాష్ట్రపతి Abdul Kalam, India wins freedom వచ్చేసి మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఈ రెండు కూడా బాగా గుర్తుపెట్టుకోండి. బాలగంగాధర్ తిలక్ గీతా రహస్యం, ఆర్కిటిక్ ఆఫ్ వేదాస్ ఇతను మాండలే జైల్లో ఉన్నప్పుడు కూడా రాయటం జరిగిందన్నమాట. ఆర్కిటెక్ట్ ఆఫ్ వేదాస్ గీతా రహస్యం అనేటువంటిది ఇతను పంతొమ్మిది వందల ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు కూడా జైల్లో ఉన్నాడన్నమాట. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఆ యొక్క చర్యలు ఫలితంగా అన్నమాట. ఆ సమయంలో కూడా ఈ యొక్క గీతా రహస్యము, ఆర్కిటెక్ట్ ఆఫ్ వేదాస్ కూడా రాయటం జరిగిందన్నమాట. ఏ జైలుకు తరలించారని కూడా ఒకసారి అడిగాడు. మాండలే జైలు అన్నమాట, బర్మా. లాలా లజపతి రాయ్, ఇతను పంజాబ్ కేసరి అని కూడా అంటారు, పంజాబ్ సింహం అని కూడా అంటారు అన్నమాట. అన్హ్యాపీ ఇండియా, అన్హ్యాపీ ఇండియా అనేటువంటి దాన్ని రాసింది ఎవరే అంటే మనకు లాలా లజపతి రాయ్ అన్నమాట. అన్హ్యాపీ ఇండియా అనే గ్రంథం. ఇంగ్లాండ్స్ డెప్ట్ టు ఇండియా డెప్ట్ టు ఇండియా అనేటువంటిది దాదాబాయి నౌరోజీ అన్నమాట. ఇంగ్లాండ్ డెప్ట్ టు ఇండియా అనేటువంటిది Lala Lajpat Rai. Indian will to freedom, call to young India, India will to freedom ఇవన్నీ కూడా లాలా లజపత్ రాయ్. బిపిన్ చంద్రపాల్ ఇతను అతివాద త్రయంలో ఒకడు. అతివాద త్రయంలో ఎవరెవరు అంటే లాల్, బాల్, పాల్. లాల్ అంటే లాల్ బహదూర్, ఇతను లాలా లజపత్ రాయ్, బాల్ అంటే బాలగంగాధర్ తిలక్, పాల్ అంటే బిపిన్ చంద్రపాల్ అన్నమాట. ఇతను మంచి వక్త. ఇతను ఉపన్యాసంలో ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి ఉత్సాహ ఉత్సాహాన్ని తేవటం కూడా జరిగింది. బాలగంగాధర్ తిలక్ మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి అన్నమాట. సంవత్సరానికి ఒకసారి కప్పలు బెకబెక కప్పల వలె బెకబెకమని అరిస్తే స్వాతంత్రం రాదని కూడా మితవాదుల మీద కోపంతో అతను చెప్పినటువంటి వాక్యము. ఇక లాలా లజపత్ రాయ్ మనందరికీ తెలిసినటువంటిది. ఇతను కూడా మంచి అతివాది అన్నమాట. ఇతను లాఠీ దెబ్బలకి చనిపోవడం జరిగింది ఈ యొక్క సైమన్ కమిషన్ సమయంలో. ఆ సమయంలో ఇతను చెప్పినటువంటి వాక్యం చాలా ప్రసిద్ధి ఫ్రెండ్స్. ఏమిటంటే, నా మీద పడే బ్రిటిష్ వాళ్ళ నా మీద పడే ప్రతి లాఠీ దెబ్బ కూడా మీ శవపేటికకి దిగుతున్న ఒక్కొక్క మేకు అని కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఎవరంటే లాలా లజపత్ రాయ్. ఓకే, ఇక బిపిన్ చంద్రపాల్ నా జీవితకాల జ్ఞాపకాలు అనేటువంటిది రాయటం జరిగిందన్నమాట. నా జీవితకాల జ్ఞాపకాలు. అరవింద్ ఘోష్ ఇతను అతివాదిగా ఉండి తర్వాత ఇతను ఒక యోగిగా, ఒక సన్యాసిగా కూడా మారాడనమాట. New lamp new lamp for world new lamp for world అనేటువంటి గ్రంథం, Bhavani Mandir, Savitri, the divine life అనేటువంటి అన్నీ కూడా ఇతను రాశాడు. ఒకసారి అడిగాడు భవానీ మందిర్ కింద వాటిలో రాసిన ఎవరు అని, అరవింద్ ఘోష్. సావిత్రి కూడా ఇతనేనన్నమాట. New lamp for world. V D Savarkar పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుని ప్రథమ స్వతంత్ర సంగ్రామం అని వర్ణించినటువంటిది విడి సావర్కర్ అన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ఇతను రాసిన రచన భారత ప్రథమ స్వాతంత్ర సంగ్రామము, భారత స్వాతంత్ర ప్రథమ సంగ్రామం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గాంధీ గాంధీ గురించి మనకందరికీ తెలిసినటువంటిది. ఇతను పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండో తేదీన పోర్బందర్లో కూడా జన్మించడం జరిగింది. హిందూ స్వరాజ్ అనేటువంటి రచన ఇతందే. My experiments with truth అనేటువంటిది ఇతని రచనే. సెల్ఫ్ కాంక్వెస్ట్ అనేటువంటిది కూడా ఇతని రచనే. సెల్ఫ్ కాంక్వెస్ట్ అనేటువంటిది కూడా అన్నమాట. ఇంకా గాంధీ గురించి చెప్పుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఇతను మామూలుగా do or die అనే నినాదాన్ని ఇచ్చాడనమాట. Do or die అంటే పోరాడండి లేదా చావండి. ఏ సందర్భంలో గాంధీ do or die ఇచ్చాడు అని కూడా అడుగుతారనమాట. క్విట్ ఇండియా మూమెంట్ సమయంలో. దమ్ముంటే కాల్సండి అని కూడా మరి ఇతను ఇచ్చినటువంటి మరో నినాదం అన్నమాట. దమ్ముంటే కాల్సండి అనేటువంటిది కూడా. ఓకే, రౌలత్ చట్టం నిరసన సమయంలో కూడా ఈ యొక్క నినాదాన్ని ఇతను ఇవ్వడం జరిగింది. Subhash Chandrabose, the Indian struggle. Subhash Chandrabose అంటే ఫార్వర్డ్ బ్లాక్ అనేటువంటి పార్టీని కూడా స్థాపించాడు. Hind Swaraj, my experiment with truth, self conquest Gandhi, the Indian struggle Subhash Chandrabose. ఇతను మామూలుగా నేతాజీ అని కూడా ఇతన్ని గాంధీజీ పిలవటం జరిగింది. జాతిపిత అని గాంధీని ఇతను పిలవటం కూడా జరిగింది. ఇతను పంతొమ్మిది వందల నలభై ఐదులో విమానం ప్రమాదంలో చనిపోయాడు అని అంటారు. ఇది ఇప్పటికీ మిస్టరీగానే ఉందన్నమాట. Okay, S A Dange Gandhi versus Lenin అనేటువంటి గ్రంథాన్ని కూడా ఇతను రాశాడు. గాంధీ వర్సెస్ లెనిన్ అనేటువంటి ఎస్ఏ డాంగే అనేటువంటి అతను రాశాడు. R C Dutt economic history of India ఇతను రాసినటువంటిది. India in Victorian age, India in Victorian age అనేటువంటిది కూడా ఇతను రాసినటువంటిది. హిస్టరీ ఆఫ్ సివిలైజేషన్ ఇతను రాసినటువంటి గ్రంథమే. In ancient India, history of civilization in ancient India. Gopal Hari Deshmukh Sat Patra, Sat Patra అనేటువంటిది ఇతను రాసిన. Rajagopalachari the nation's voice, the nation's voice. జాతి Jyotiba Phule Gulamgiri Sarvajik Satyadharma Pustak, Sarvajik Satyadharma Pustak. Surendranath Banerjee a nation in the making ఇతను రాసినటువంటి రచన a nation in the making అన్నమాట. అంబేద్కర్ వచ్చేసి ఈవిల్స్ ఆఫ్ కాస్ట్ చాలా రాసినాడు Ambedkar. Pakistan and partition of India, Pakistan and partition of India, the Shudras and Aryans, caste in India dial mechanism, caste in India dial mechanism, Menaces and development, menaces and development ఇతని యొక్క రచనలో అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు క్లాసు. మరో క్లాస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఇవన్నీ కూడా ఒకటి రెండు సార్లు వినండి, బాగా నేర్చుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, చూస్తూనే ఉండండి SREENU STUDIES. Thank you. వీటిలో ముఖ్యంగా అన్నీ కూడా ఇంపార్టెంటే. ఇండియా విన్స్ ఫ్రీడమ్ అని ఒకసారి అడిగాడు, సారే జహాసే అచ్చా ఎవరని ఒకసారి అడిగాడు, మొహమ్మద్ ఇక్బాల్, బాగా గుర్తుపెట్టుకోండి. ఆనందమఠ బంకిం చంద్ర చటర్జీ.